హలో హాయ్ అండి అందరికీ, welcome back to me Lohitha daily vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చి అయితే తొలి ఏకాదశి రోజు వీడియో. నెక్స్ట్ డే ఏదన్నా పని ఉంది అన్నా, ఫెస్టివల్ ఉంది అన్నా మనమైతే ముందే లెగవాలి అని చెప్పేసి ముందు రోజు నైట్ అయితే పడుకుంటాం కదా. నేను ఆ ఆలోచనతోనే పడుకున్నాను, 5కి అలా లెగుద్దామని చెప్పేసి. కానీ లేచి చూసేసరికి 6:30 అయితే అయిపోయింది. మా అమ్మ వాళ్ళేమో పొలానికి అయితే గడ్డికెళ్ళారు, ఎక్కడ పని అక్కడే ఉంది. రోజు లోహిత కూడా 7, 7:30కి లేచేది, నాతో పాటే లేచేసింది. ఆ కొంచెం కడుక్కొని వచ్చేసప్పటికి అమ్మ నేనున్న నీ పనిలో నేను హెల్ప్ చేస్తా అని చెప్పేసి అయితే వచ్చేసింది. పిల్లలతో మనం చేసే పని అరగంట అయితే 2 గంటలు అయితే అయిపోతుంది కదా. లోహిత పాపతో కూడా సేమ్ సిచ్యువేషన్ నాకైతే. ఫస్ట్ అయితే బయట పార్ట్ వరకు అయితే ముందు వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇంట్లో తుడుద్దామని చెప్పి ఇంట్లోకి వెళ్ళాను. కొంచెం తుడవగానే లోహిత కూడా వచ్చేసింది మళ్ళీ అడ్డం చెప్పడానికి పనిలో. టైం అంతా అయితే అలా అలానే గడిచిపోయిందండి. మా పని అంతా పూర్తి అయిపోయేప్పటికైతే 9 అయిపోయింది. పూజ చేసుకునే అప్పటికి 10:30 అయిపోయింది. పిల్లలున్న ఇంట్లో మ్యాక్సిమం ఇలానే అవుతుంది కదా, మీకు కూడా అంతే అవుతుందా? అవును అయితే కమెంట్ సెక్షన్లో ఒకసారి కమెంట్ చేయండి. లోహిత కష్టాలు చూడండి, పెద్దయినాక చేయమంటే చేయర్లే కానీ చిన్నప్పుడు మాత్రం వద్దన్న పనే చేస్తూ ఉంటారు. ఇంకా టిఫిన్ దగ్గరికి వచ్చేప్పటికి మన ఆడవాళ్ళకి త్వరగా అయిపోయే టిఫిన్ ఏంటి అని ఆలోచిస్తే ఫస్ట్ ఉప్మానే వస్తుంది కదా. నేను కూడా అయితే అందరికి ఉప్మా ప్రిపేర్ చేశాను. మెయిన్ లోహితకు పెట్టాలి కదా, అందుకనైతే త్వర త్వరగా ఉప్మా అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. అసలు ఉప్మా ఎవరు ప్రిపేర్ చేశారో కానీ వాళ్ళకైతే పెద్ద థ్యాంక్సే చెప్పాలి కదా. ఇలాంటి సిచ్యువేషన్స్లో అయితే బాగా హెల్ప్ అవుతుంది త్వరగా అయిపోవడానికి. ఇంకా టిఫిన్ అయిపోయింది.
నాకైతే
టీ అలవాటు అయితే ఉందండి. ఆ టీ పడంది నేనైతే ఏ పని చేయలేను. టీ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి పొయ్యి మీద అయితే వేసాను. అందరూ ఈరోజు ఫాస్టింగ్ ఉంటే మంచిది అని చెప్పారు కదా, కానీ నాకు పాపకు ఫీడింగ్ ఇచ్చేది కాబట్టి ఉండలేనని నాకు తెలుసండి. అందుకే నేనైతే ఫాస్టింగ్ అయితే ఉండలేదు. నాకు అదేంటో ఫాస్టింగ్ ఉన్న రోజే ఎక్కువ ఆకలి అయితే అవుతుంది. ఇంక అంతటితో పని అయితే అయిపోయింది. ఇంక పాపకి తల స్నానం చేపించి నేను స్నానం చేపించి అప్పటికి చెప్పాను కదా 9:30 to 10 అయిపోయింది. ఫస్ట్ అయితే పాప కాళ్ళకైతే పసుపు రాశాను. ఎంత ముచ్చటగా రాపించుకుంటుందో అండి లోహిత. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు అంటే అంతే అని నాకైతే అప్పుడు అనిపించింది.
ఇంకా నెక్స్ట్ వచ్చి దేవుడు మందిరం దగ్గర అయితే మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అయితే
స్టార్ట్ చేశాము. అదేంటో లోహితకైతే నేను ఎప్పుడు పసుపు కుంకుమ పట్టుకున్నా గంధం పట్టుకున్నా లోహితకు వాసన వచ్చిద్దని నేను అనుకుంటున్నానండి. బయట ఆడుకునేది కూడా నేను బొట్లు పెడుతుంటే తనైతే వచ్చి పెట్టడానికి ట్రై చేసింది. చూడండి ఎంత చక్కగా పెడుతుందో. ఫస్ట్ అయితే గంధం పెడతాను, గంధం పైన కుంకుమ అయితే పెడతాను. దేవుడికి పెట్టేటప్పుడు ఎప్పుడైనా అయితే మనం ఉంగరం పెట్టుకుంటాం కదా, ఆ ఫింగర్తో పెడితే మంచిది. అది నాకు తెలిసిన విషయం అండి, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళైతే ఆ ఫింగర్తో అయితే పెట్టండి బొట్లు అయితే పట్టాలి అన్నిటికీ. నాకు ఇంతకుముందు తెలియదు, పెళ్లి కాకముందు. పెళ్ళికి ముందు రోజు అనగా మా ఫ్రెండ్ అయితే చెప్పింది.
ఆ రోజు ఇంట్లో పటాలన్నీ పూజిస్తూ ఉంటే అంతా అయితే సిద్ధం చేసి పెట్టాము. ఇంకా దీపం పెట్టడానికి ప్రసాదం అయితే ఏం చేయలేదు, పాపతో లేట్ అయిపోతుంది, ఇంక అంత ఓపిక అయితే లేదు. సో ఫ్రూట్స్ అయితే పెట్టాను. అక్కడ ధూపం వేద్దామని చెప్పి ధూపం తీసుకొచ్చి పెడితే లోహిత పాప చూడండి ఆ నువ్వుల నూనెలో ఎలా పెడుతుందో. అండ్ దీపం పెట్టేటప్పుడు నువ్వుల నూనె కూడా నిండా వేయాలి అంట, మనం హెల్త్గా అయితే వేయకూడదు. అండ్ దీపం కూడా డైరెక్ట్గా మంటతో అయితే పెట్టకూడదంట, ఇలా కడ్డీలతోనే దీపం వెలిగిస్తారు అంట. ఇవన్నీ నాకు పెద్దలు చెప్పిన ముచ్చట్లే అండి, మీకు కూడా చెప్తున్నాను. లోహిత మనం చేసిన ప్రతి పని కంప్లీట్గా చేయాల్సిందే, ఏది మిస్ చేయదు. అది చూడండి, నేను కడ్డీలు వెలిగించుకుంటే తను కూడా అయితే కడ్డీలు వెలిగిస్తుంది. తిప్పడం చూడలేదా, చూసిందా అనుకునే లోపే చూడండి ఎంత చక్కగా తిప్పుతుందో. దీపం పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టడానికి అయితే సిద్ధమైపోయింది లోహిత. లోహిత తనకు పగిలిద్దని అనుకుంటుందో ఏమో నాకైతే తెలియదు. అది కొట్టడానికైతే రెడీ అయింది. తను ఎంత ట్రై చేసినా తన కాళ్ళు అయితే కాలేదు. నేను మీకు తెలుసా అంటే నేను చాలా దగ్గర విన్నాను, కొబ్బరికాయ ఇలా రెండు ముక్కల్లా సమానంగా పగిలితే వాళ్ళ మనసులో ఏ కుళ్ళు కల్మషం లేదు అంట.
ఈ విషయం
మీరు ఎవరన్నా విన్నారా? విన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్లీ అయితే ఆరతిస్తున్నాము. లోహిత అక్కడ గంట కొడుతుంది. అంటే లోహిత డ్రెస్ మీకు నచ్చిందా? తన బర్త్డే కొన్నదండి అది. క్లాత్ తీసుకొని వర్క్ వేయించి అయితే కుట్టించాను. బర్త్డేకి వేసాము, మళ్ళీ మధ్యలో ఒకసారి వేసాము, మళ్ళీ ఇప్పుడు వేసాము. ఏదో మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళకి వేలు వేలు పెట్టి అయితే కొంటాం, కానీ బట్టలు వాళ్ళు మోస్ట్లీ ఒక గంట 2 గంటలే వేసుకుంటారు కదా, ఎక్కువ టైం అయితే వేసుకోరు కదా. లోహిత కూడా అంతే, కరెక్ట్గా 10:30కి అలా వేస్తే మేము 12 కల్లా అయితే చిరాకు అవుతుందని అయితే ఇప్పేసింది. మా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ పూజలో ఏ తప్పులు అయితే మీరు వెతకొద్దు, నాకు తెలిసిన విధంగా అయితే చేశాము. అండ్ ఇంక లాస్ట్లో బొట్టు పెట్టుకొని అయితే బయటకు వచ్చాము. లోహితకు బొట్టు అంటే ఎంత పిచ్చి, ఎంత చక్కగా పెట్టుకుంటుందో చూడండి. కుంకుమ కనిపించింది అంటే చాలు తనకు తనే పెట్టేసుకుంటుంది. నాకు తెలిసి అందరైతే టెంపుల్కి వెళ్ళే ఉంటారు, మేమైతే టెంపుల్కి వెళ్ళలేదండి. మా నాన్న వస్తారు అనుకుంటే చేలో పనుండి అయితే ఆగిపోయాడు. సో లేట్ అయిపోయింది. ఇంక మిట్ట మధ్యాహ్నం ఎక్కడ వెళ్దామని వెళ్ళలేదు. ఈవినింగ్ అయితే ఇంకా అలా సరదాగా పొలానికి అయితే వెళ్ళేసి వచ్చాము. అంతే అండి మాకు ఈరోజు జరిగిన ముచ్చట్లు అయితే. ఇంకుంటాను, అందరికీ బాయ్ బాయ్.